అమ్మో, ఎండలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయిగా. ఇంతకుముందు యాప చెట్టుకి గాలి సమ్మగుండేది, ఇప్పుడు కనీసం యాపాకులు కూడా కదలటం లేదు. ఈ గాలి డబ్బా ఉందనే గాని దాంట్లోంచి వచ్చే గాలి తుస్సును బయటికి పోతుంది కానీ ఒట్టికి కొంచెం కూడా తగలట్లేదు. కింద నుంచేమో అట్ల బత్తాలు ఏడికి ఊళ్ళంతా కొత్త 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 ఆడిపోతుంది. ఇవాళ పోలే దొంగ సచ్చినోడు కూడా రాలేదు, ఇంతవరకు రాలేదేందబ్బుడు. ఈ దరిద్రుడు పనిలోకి రాకుండా ఇంటికాడ మళ్ళీ ప్రయోగాలు చేస్తాడో ఏమో. రో నాకు కోపం వచ్చిందంటే ఈగని చూడకుండా ఉరికిరిచి కొడతా. ఏమనుకున్నావు, గింతంత లేవు, అసలే ఊపిరి ఆడక అటు ఇటు కొట్టుకుంటా నా దగ్గరికి వచ్చి నువ్వు అటు ఇటు తిరుగుతావా? హొయ్ హొయ్ మళ్ళీ అటు పోద్దురా. హొయ్ ఇదిగో ఏమనుకున్నావే నేనంటే ఉండేలు తీసుకొని నువ్వు గింతతున్నా కానీ రాయి తీసుకొట్టినట్టే గిలగిల కొట్టుకుంటు దొంగ సచ్చిందన్న. పో ఓయ్, ఈ పోలై దొంగ సచ్చినోడు ఏదో బండి వేసుకుని వస్తాడుగా, ఆయన ఈ తిక్కలోడికి ఇది ఎట్టొచ్చిందో ఏమో. ఈడు నాకు అర్థమైందిలే, ఈడు పనిలోకి రాకుండా బజార్లో మట్టి బండి వేసుకొని తిరుగుతుండన్నమాట. రాని రాని ఎడికిందలే ఎలా చెప్తారా చెప్తారా పోలే ఎలాంది లేదా దా దా దా. హై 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 ఆగు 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 ఆగు, అక్కడెవరున్నారనుకున్నావే? మా బాబు గారు ఉండు అక్కడ, మా కండల వీరుడు. హో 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 ఆగు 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 ఆగు. అక్కడ మా కండ్ల వీరుడు ఉండే, మా ఉండేలు మొనగాడు, మా శివంగ, మా బాబు గారు అక్కడ ఉన్నారు. హై హై ఆ ఆగమంటుంటా ఆగే, మా బాబు గారు కోపం వచ్చిందంటే నిన్ను మొక్కలు మొక్కలు చేస్తాడు. ఇప్పుడు ఇప్పుడు టాండేయాలన్నమాట. టాండేయాల, అది అది అదే. బాబు గారు ఎలా ఉందండి ఈ కొత్త సైకిల్? ఇది ఎక్కి తొక్కుతుంటే నా సామిరంగా నెలలో చేపల పేరిట పోతుంది బాబు గారు, భలే డొర్రు పోతుందండి. ఎలాగుందండి నా కొత్త సైకిల్? మీరు కూడా ఒకసారి తొక్కండి బాబు గారు. ఓ ఓ తమరికి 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 నేను నడపడం రాదు కదా. ఒరే పోలయవు, నా సంగతి నీకు సరిగా తెలియదు. నువ్వు అలా ఈకలేసడం ఆపలేదనుకో, నా కోపం వచ్చిందంటే నిన్ను డొక్కు బండి తీసుకుపోయి తుమ్మల మాగులో పడేస్తా. దెబ్బ కొట్టుకొని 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 ముంగేసి పాలన తేలటం దొంగ సచ్చినోడా.
లేకపోతే ఈయన ఒక్కడే ప్రపంచంలో గొప్ప విద్య నేర్చుకున్నట్టు అదేదో నాకు రానట్టు పల్లికి నుంచి నా ముందే ఎక్కిరిస్తావా? అసలు ఎవరుంటున్నారు నేనంటే? ఎవరు నేను? ఎవరురా ఎవరా నేను? పోలే చెప్పురా. ఈ కండల వీరుడు ఉండేది మనగాడు నా ముందే ఎక్సక్కలాడతావా? అసలు ఇలాంటి విద్యలన్నీ నేను ఇప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్నరా. మా తాతగారు ముత్తాతగారు నాకు దగ్గరుండి నేర్పారు. విమానం నడపవచ్చు, నాకు రైలు నడపడం కూడా వచ్చు. ఏమనుకున్నావా? మరి పాలేదు సరేగానే ఇంతకీ బండి ఎక్కడిదిరా? అక్కడ కొట్టకొచ్చినా ఏంది? ఏదైనా ఉంటే ముందే చెప్పు, లేకపోతే ఈ ప్రాంత అధ్యక్షుల వారి దగ్గర మాట వచ్చుదురు, నిన్ను తీసుకుని బొక్కలేస్తారు.
లేదు బాబు గారు, దీన్ని దీన్ని తొక్కటం నాకు ఓబులేసి నేర్పించిందండి బాబు గారు. మన ఊళ్ళో ఈ మధ్య ఆ సుబ్బారావు అని ఒక ఆయన సైకిల్ కొట్టు పెట్టినట్ట బాబు గారు. ఎవరికంటే వాళ్ళకి ఎలాంటి సైకిల్ అద్దెకిస్తాను బాబు గారు. గంటకు అర్ధ రూపాయి అంట. మనం అర్ధ రూపాయి ఇచ్చినంటే ఆయన గంట సేపు మనం దీన్ని ఎట్ట వచ్చినట్టు బజార్లో మనం తొక్కొచ్చు బాబు గారు. ఇది భలేగా ఉంటుంది బాబు గారు. నేను ఎప్పుడే ఇంటికాడ నుంచి బయలుదేరి మళ్ళీ ఇప్పుడే ఎక్కడున్నా బాబు గారు. తలుచుకుంటున్నా తలుచుకుంటున్నా భలే నవ్వు వస్తుంది బాబు గారు. ఒరే పోలయ్యా, ఎన్నిసార్లు చెప్పాలరా అలా ఇకిలియొద్దనే? నాకు కోపం వచ్చిందంటే ఆ బండి లేపకొచ్చి నీ మెడక తగిలిచ్చి యాప చెట్టు బంకతో నతికెత్తా, దెబ్బకే మెల్ల డోలేసుకొని సైకిల్ వేసుకొని తిరుగుతావు దొంగ సచ్చినోడా. అరే పోలయ్య, అది సరిగానే ఆ సైకిల్ కొట్ట ఆయన దగ్గరికి పోయి ఉండే లింగయ్య గారు ఒక సైకిల్ ఇవ్వమంటున్నారని అద్దెకి తీసుకురా ఒక సైకిల్, పో పో తప్పు చక్క మన ఇద్దరం కలిసి డ్రర్ర బజార్లు ఎమ్మడి తిరుగుదాం, పో పో తొందర పో దొంగ సచ్చినోడు పో, ఒక మంచి సైకిల్ తీసుకురా పో, డబ్బులు తర్వాత ఇద్దాం లేరా ఆయనకే.
అట్లాగే బాబు గారు, నేను అప్పుడే పోయా సుబ్బారావు గారితో మా పులి మంచి సైకిల్ ఏమన్నానే ఇప్పుడే తీసుకొస్తా బాబు గారు. పోతాను బాబు గారు, పోయి ఇప్పుడే తీసుకొస్తా. అబ్బా మా బాబు గారు ఎలా సైకిల్ తొక్కుతారంట, ఏమైందో ఏమో. తలుచుకుంటే నా బల నవ్వుతుందో. నాయుడు ఇంటి కాడ నల్ల తమ్మ చెట్టు కింద నాయుడేమన్నాడే పెల్లో, నాయుడేమన్నాడే పెల్లో.
ఏం బాబు ఈ దొంగ సచ్చినోడు సైకిల్ తీసుకురారంటే ఏదో పాట పాడకుండా ఇకిలిచ్చుకుంటూ పోతాండు. అసలు నాకు సైకిల్ తొక్కటం రాదనే విషయం వీడికి తెలిసిందా ఏందే? అసలు వీడు నన్ను ఎక్కిరెత్తున్నంటవా పొగుడుతున్నంటవా? సర్లే సైకిల్ అయితే తీసరాని ఏదో రకంగా ఈ తెక్కలండి మాయ చేద్దాం. ఇవి ఉండేలాగే అంటే వీడు చూపిత్తగా ఇయ్యాలా. ఈ పాలైతే ఎంగరోడు ఇప్పుడే పోయిండు, ఇప్పుడే తుర్ర సైకిల్ వేసుకుని వచ్చిండుగా.
ఓ ఓ ఓ ఆగు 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 ఆగు, అవతల మా బాబు గారు తగులుద్దా. బాబు గారు మీరేం భయపడమాకండి, దీనికి బేగులు లేవు, బేకులు లేవండి. దీన్ని వడ్ల బత్తాలకు గుద్ది దీన్ని నాపు చేత్తగా. ఆగిందా ఆగిందా బండి ఆగిందండి. ఆ ఓ బాబు గారు, నేను వచ్చింది బాబు గారు, ఇగో ఇగో ఇగోండి బొమ్మాడు నేను సైకిల్ తీసుకొచ్చాను బాబు గారు మీకోసం. మీరు సైకిలు నేను ఆ సైకిలు వేసుకుని బజార్లో మరి తిరుగుదాం పదండి బాబు గారు, సైకిల్ అట ఆడుకుందాం పండి బాబు గారు.
ఒరే పొలయం, వడ్ల బత్తాలు గుద్దినేందిరా దొంగ సచ్చినుడా. రేపు బత్తాల ఒడ్లు కనుక కారణి అంటే నీ జీతంలో డబ్బులకి వచ్చేస్తారా? ఆయన పోలయ్య ఇదే సైకిల్ రెట్టుందా? ఊరు మొత్తం కొట్టకపోతే మిగిలిపోయిన మొండుగోళ్ళలాగుందా ఇదే? ఎవర్రా నీకు ఇచ్చింది ఇదే? వాళ్ళే ఇచ్చారా లేకపోతే నువ్వే తిక్కల బుర్రేసుకొని దీన్ని తీసుకుని వచ్చినవా? అసలు దీనికి బెల్లేదురా, బేకులయ్యి టైర్ల మీద ఆ మటగారులు ఉండాలా? ఏమన్నాయారా? ఏమన్నాయా చెప్పు. ఏమన్నంటేనేమో మొహం అంతా ఒక రకంగా పెట్టుకుంటావు. అసలు ఇది సైకిలారా అంటారా? ఇది సైకిలారా? ఇది సైకిలారా? రెండు గిర్రలకు మధ్యలో ఒక పుల్ల కట్టినట్టుంది ఇదే. ఇప్పుడు దీన్ని వేసుకొని నువ్వు బయటకు వస్తే మన ప్రాంత అధ్యక్షులు వారు చూశారంటే ఏమనుకుంటారా తిక్కలడా? అది సర్లే కానీ అరే పోలయ్య, నాకు విమానం నడపడం గుర్తుంది కానీ ఈ మధ్య ఇది తొక్కటం మర్చిపోయాను రా. ఒకసారి నాకు నువ్వు ఇది ఎట్టట ఎలా తొక్కాలా ఏంటనేది ఒకసారి గుర్తు చేయి. ఓ అమ్మో, ముందు మా తాత ముత్తాతలకు ప్రమాణం చేయాలిగా. గౌరవనీయులైన తండ్రి గారికి మరియు తాత గారికి ముత్తాత గారికి అమ్మమ్మ గారికి నాయనమ్మ గారికి మీ ఉండే లింగయ్య నమస్కరించి రాయనది ఏమనగా, ఈ రోజు మా పాలయ్య దొంగ సచ్చినోడు ఏదో మొండి సైకిల్ వేసుకుని వచ్చిండు, అది నన్ను కూడా తొక్కమంటుండు. దయ ఉంచే మా వెంకమ్మ గారి తాలి గట్టిగా ఉండేట్టు ఆశీర్వదించ ప్రార్థన. అమ్మయ్య అమ్మయ్య, ఇప్పుడు ఇప్పుడు మనకేం కాదన్నమాట.
ఓ బాబు గారు, తొక్కటం రాకపోతే ఎట్ట బాబు గారు? ఓ అది పెద్ద కథ ఉంటుందండి దానికి.
మరి మరి మీరేం భయపడి మాకండి బాబు గారు, నేను చూసుకుంటగా మొత్తం దీన్ని నేను మీకు తొక్కటం నేర్పుతా బాబు గారు. ఈనాళ్ళు పేదోడైన నన్ను తమ దగ్గర ఉంచుకొని చేరదీసినందుకు దీన్ని మీకు నేర్పా మీ రుణం తీర్చుకుంటా బాబు గారు. ఆ విషయం తలుచుకుంటా నా కళ్ళ ముట్టి నీళ్ళు వస్తున్నాయి బాబు గారు. అట్నే చక్కరికి అవుతుందండి. బాబు గారు పదండి బాబు గారు, మనం ఇలా పిల్లగాళ్ళకి బల్లేదుగా, ఆ బల్లో మనం పోయి మీకు సైకిల్ ఎట్ట తక్కాలని నేను ఎత్త బాబు గారు, పదండి బాబు గారు.
ఒరే పోలయ్యు, మళ్ళీ నా ముందు ఎక్కసెక్కలాడుతున్నావా? నా కోపం వచ్చిందంటే దొరదొండాకి తీసుకొచ్చి ఒంటంటే పోతా, దెబ్బకి ఊళ్ళంతా గోక్కుంటా ఊరు మొత్తం పరుగులు పెడతావు తెక్కలాడ. లేకపోతే ఈ మాల మొనకాడికంట నన్ను చూస్తే కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయంట, చక్కలగిల్లు అవుతుందంట. నవ్వు కళ్ళమ్మటి నీళ్ళు ఒక్కచేటత్తారు తెక్కలాడా, దొంగ సచ్చినోడా. ఉండి ఇవాళ నిజంగా చెప్తుండు, నాకు గనక దీన్ని తొక్కటం సరిగా నేర్పలేదనుకో నీకు ఇలా మూండెట్టారు. అక్కడే బడికాడే ఆ బోరింగ్ దగ్గర తలకాయ పెడతా దాంట్లో. ఒరే పోలయ్యా, దీన్ని ఎక్కుదామంటే కాళ్ళు అందటం లేదరా, ఇది నాకంటే ఎత్తున్నట్టుందేరా. అదే ఎట్టరా ఇప్పుడు దీన్ని ఎట్టెక్కాలరా దొంగ సచ్చినోడా? ఏదన్నా ఉపాయం ఉంటే ఆలోచించరా తొందరగా.
ఓ కాళ్ళు అందట్లేదా బాబుగారు? మొన్న మొన్న ఓబులేసి కూడా ఎట్నే అందలేదండి కాళ్ళు. సైకిల్ ఎక్కడానికి వాడి కాళ్ళు అందకపోతే నేనే పైకి లేపే దాన్ని కూర్చోబెట్టిన బాబు గారు. తాల్చుకుంటేను భలే చక్కలిగిలి అవుతుంది బాబు గారు. మీరేం భయపడమాకండి బాబు గారు. ముందు మొత్తం సైకిల్ తొక్కాలంటే మనం సగం సైకిల్ నేర్చుకోవాలండి. సగం సైకిల్ నేర్చుకుంటే మిగతాది దాని మీదకి ఎక్కి, అంటే ఆ సీట్ మీదకి ఎక్కేసి బజార్లో ఏమంటే ఎట్టంటే అటు తిరగచ్చు బాబు గారు. నాకు తెలుసు కానీ చెప్తగా ముందు సగం సైకిల్ తొక్కాలన్నమాట.
ఒరే పోలేవు, సందు దొరికింది కదా అని వెకవెకల పక్క పక్కన చేసావంటే నిన్ను ఈ బడి మొత్తం తిప్పి ఉరికించుకోడతా ఏమనుకున్నావో ఎరు సచ్చినోడా. ఈ మనగాడంట ఓబులేసిన ఎత్తి సైకిల్ మీద కూర్చోబెట్టిందంట. ఈడికే ఇవాళ ఇంటికి పోయేలోపు నా చేతులు ఈడికి మూడిందిలే. చెప్తా చెప్తా, నా గనక ఇది రాకపోతే ఇవాళ సంగతి చెప్తా. ఉయ్, ఈడేందే ఏదో పెద్ద రాయి నెత్తి పెట్టుకుని వస్తాడు, దాన్ని తలకేసుకుని కొట్టుకుంటా ఏందిడు.
ఓ బాబు గారు, ఇగోండి ఇగోండి ఈ రాయి తీసుకోండి. వామ్మో, ఇది చాలా బరువు ఉందండి.
తీసుకోండి తీసుకోండి ఇది.
ఒరే పోలేవు, నీతో నాకు సావుకు వచ్చినట్టుందేరా. సైకిల్ తొక్కడానికి ఏదైనా ఉపాయం చెప్పరా అంటే ఆ గుండ్రాయి తెచ్చి నువ్వేరా తిక్కలడా. అదెందుకురా ఇప్పుడు దానికే తలకాయ అని కొట్టుకుంటావా ఏందిరా దొంగ సచ్చినోడా?
లేదు బాబు గారు, ఈ గుండ్రాయి మీకోసం తెచ్చానండి. ముందు మొత్తం సైకిల్ తొక్కాలంటే సగం సైకిల్ నేర్చుకోవాలి కదా మరి. చెప్పింది కదా బాబు గారు ఇందాక మీకు. దాని పేరే కాంచి బాబు గారు, కాంచి అంటారు దాన్ని. కాంచి కచ కచ కాంచి అన్నమాట. కాంచి తొక్కితే మీకు పైకి ఎక్కడం వస్తుంది బాబు గారు. మరి దీన్ని ఏం చేస్తారంటే ఈ రాయి మీద కాలు పెట్టి ఆ మధ్యలోంచి ఒక కాలుని అవతల పెట్టి ఈ బొజ్జు ముండని ఒక చేత్తో పట్టుకొని గట్టి పట్టుకొని ఇంకో చేత్తోనే ఆ సీటు బుజ్జి కొండను కూడా పట్టుకోండి. అట్నే అట్నే తొక్కండి తొక్కండి బాబు గారు, కాళ్ళు లోపండి అట్నే.
నా సామిరంగా అయ్యాల మా బాబు గారికి కాంచి తొక్కటం వచ్చిందన్నమాట. వస్తుంది కాంచి బాబు గారు, తొక్కండి అట్నే.
ఆ అట్నే అట్నే. ఆ ఆ అది బాబు గారు. ఓ మా బాబు గారికి కాంచి కూడా వచ్చిందిగా. మళ్ళీ అట్నే ఈడకొచ్చి గుండ్రా మీరు కాలు పెట్టి దిగండి బాబు గారు.
ఒరే పాలేవు, ఇదేదో గుండ్రాయి బాగుందిరా, భలేగుందిరా. ఇట్ట కాలు పెట్టే ఇట్ట దిగొచ్చు అన్నమాట. అరే పాలయ్య, ఇప్పుడు నాకు కాంచి వచ్చిందిరా, కాంచ గబక్కన పైకి ఎక్కుకొని ఒకసారి తక్కమాట ఇంకా. ఒరే పోలయ్యా, వింటున్నవారా లేకపోతే అటు ఇటు బెత్తర బెత్తర చూస్తున్నావా? నాకు కోపం వచ్చిందంటే ఈ మొండి సైకిల్ లేపి నీ మీద వేస్తా, దెబ్బకే అప్పచ్చిలాగా నిగిపోతావు దొంగ సచ్చినాడా. ఎట్నవారా?
వింటున్నా బాబు గారు, తమరు చెప్పేదా అచ్చరం పోలు పోకుండా ఏంటన్నా బాబు గారు. ఇప్పుడు తమరికి కాంచి కచ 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 కాంచి వచ్చిందిగా ఈ బాబు గారు. ఇప్పుడు మీరు అతి ముఖ్యమైన కార్యక్రమం ఉందండి ఇప్పుడు. అది అది అంటే ఇప్పుడు మెల్లగా ఏం చేస్తారంటే మళ్ళీ ఒకసారి ఈ గుండ్ర మీద కాలు పెట్టి ఒక్కసారి అటు కాలు తిప్పేయండి దాని మీద సీటుకే. నా సామిరంగా నేను చూసుకుంటాగా బాబు గారు. నా కాళ్ళ బట్టి నీళ్ళు వస్తున్నాయి బాబు గారు, మీరు పైకి ఎక్కండి బాబు గారు. చక్కెరగిలు అవుతుందండి మళ్ళీ మీరు ముట్టుకుంటే నాకు చక్కెరగిలు అవుతుందా. తమరట పట్టుకుంటే నాకు నాకు చక్కెరగిలు అవుతుందండి.
ఒరే పోలేవు, మళ్ళీ ఎక్సెక్కలాడుతున్నావా? నాకు కోపం వచ్చిందంటే అటు పోయి ఇటు వచ్చేటప్పుడు సైకిల్ చేసుకొచ్చి నీకే గుర్తు మొత్తం. ఏమనుకున్నావు తెంగరాడా? లేకపోతే నీ ముట్టుకుంటే వెనకంట సక్కలిగిలి అవుతుందంట. మరి ఇద్దరు ఏమన్నా మొగుడి పిల్లలు మరా సిగ్గుపట్టడానికి, నీకు సక్కలిగిరి కావటానికి? అబ్బా నాకు ఈ సైకిల్ దొక్కటం వచ్చిందిరా, ఇప్పుడు గంటడు ఎక్కాల్సినంత ఆనందంగా ఉందిరా. సర్లే గానే నేను వచ్చేసరికి ఆ బండరాయిని అక్కడే ఉంచురు దొంగ సచ్చినోడు. డ్రర్ అబ్బా, దీని మీద పోతంటే పక్క మటకాలు సమ్మక తగులుతుంది. నా సామి రంగా, ఒకసారి మా ఎంకమ్మను కూడా దీని మీద ఎక్కించుకొని మా మామగారింటికి వెళ్ళి రావాలి. ఏ మామగారు, అత్తయ్య గారు, ఎంకమ్మ గారు, ప్రాంత అధ్యక్షుల వారు, నా ఉండేలు, వడ్ల బత్తాలు, యాప్ సెట్.
ఇదేందబ్బా బోరింగ్ దగ్గర కులుబో స్వామి గారు మల్లమ్మతో ఏదో మాట్లాడుతాడుగా. ఓయ్ మల్లమ్మ కూడా వాడితో ఏదో గుసగుసలు ఆడుతుందిగా. వామ్మో, ఈ కొలుబో స్వామి గారు మల్లమ్మకి ఏదో మాయ మాటలు చెప్పేదో చేయాలని చూస్తున్నట్లుగా. ఇవాళ ఎట్ట కాదు కానీ ఈ బండరాయి తీసుకుని పోయి ఆ తుప్పలు వేసుకొని కూర్చొని వాళ్ళ పక్కనే కూర్చొని అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకొని మా లింగయ్య బాబు గారికి చెప్పాలా. వీళ్ళకే ఇవాళ మా బాబు గారు వీళ్ళ సంగతి ఇవాళ మా బాబు గారు చూసుకుంటున్నా. వస్తాను సాంబయ్య, వస్తాను కులుబో స్వామిగా. ఈ రాయి వేసుకొని నీ పక్కన తుప్పల్లో కూకుంటగా వస్తాను. అసలు మీరేం చేస్తున్నారు చూస్తాను నేను. వస్తాను రో. నాయుడు ఇంటి కాడ నల్ల తుమ్మ చెట్టు కింద నాయుడేమన్నాడే పిల్ల.
ఎంకమ్మ గారు, మామయ్య గారు, అత్తయ్య గారు, ఉండేలు, వడ్ల బత్తాలు, యాప చెట్టు, తాతయ్య గారు, నాకు సైకిల్ వచ్చిందండి, నేను తొక్కుతున్నానండి. అబ్బో అబ్బో, ఓయ్ ఇక్కడ గుండ్రా ఉండాలిగా, ఏమైంది అబ్బో దీనికే? ఈ పోలయ్య దొంగ సచ్చినోడు గారు కనపడటం లేదుగా. ఒరే పోలయ్య, ఎడిపోయినవురా? అక్కడ నా రాయేదిరా. ఓ అమ్మో, ఇప్పుడు దీన్ని నెట్ట దిగాల, ఇప్పుడు ఏం చేయాలో ఏమో. ఈ తెక్కలోడు అన్నమాకలే ఇంటికి పోయినట్టుండు. వామ్మో, ఇప్పుడు ఎట్ట దిగాల? ఒకసారి బడి బయటకు పోదాం, ఎక్కడన్నా రాళ్ళు ఉంటాయేమో చూసి అక్కడ దిగొచ్చు. ఒరే పోలయ్యా, ఎంత పని చేసిన తెంగరవాడ, బయట కూడా ఒక్క రాయి కనపడటం లేదుగా. వామ్మో, ఆ పొలం బజార్ కన్నా పోదాం, అక్కడ ఏమన్నా పెద్ద పెద్ద అరుగులు ఉంటాయేమో చూద్దాం. వామ్మో, ఇప్పుడు ఎట్టా ఉండేలు రాయి వచ్చి గొంతులో ఇరుక్కున్నట్టయిందిగా.
అదే ఉట్టిదే ఉట్టిదే అదేలే ఉట్టిదే ఉట్టిదే. వాళ్ళు ఏం మాట్లాడుకోవట్లేదు, వాళ్ళు ఏం మాట్లాడుకోవట్లేదు, అంతా ఉట్టిదే ఉట్టిదే. ఆ కూలిపోతు స్వామి గాడు
మళ్ళమ్మనే డబ్బులు అప్పు అడుగుతుండు, వాడికి మందు అలవాటు ఉందిగా, అప్పు అడుగుతుండు అనమాట. అంతే అంతే.
మా బాబు గారు చెప్పిండబ్బా, అమ్మో ఎక్కడ రాయి లేదనే సైకిల్ మీదే అమ్మ నాగాత్యం చేసుకోండో ఏమో. ఓ అమ్మ బాబు గారు, నేను వస్తాను బాబు గారు, మీరేం అగాత్యం చేసుకో మాకండి బాబు గారు, మీరు లేకుండా నేను ఉండలేను బాబు గారు, నన్ను ఏల్పి మాకండి బాబు గారు.
వామ్మో, ఎల్ల ముందు ఒక్కరు కూడా పెద్దగా లేదుగా. ఈ బజార్లో ఇల్లు కట్టుకున్నారని కానీ ఒక్కళ్ళకి కూడా అడిగేసుకోవడం తెలియదు తెంగర వాళ్ళకి. ఉండు మా కాంటాక్ట్ చేసిన వారికి చెప్పి అసలు ఈ బజార్ బజార్ మొత్తం తీపేస్తాడు. వస్తే అంకమ్మవు, ఎక్కడున్నావే? తొందరగా ఇక్కడ రావే తల్లే. ఈ పోలై దొంగ సచ్చినోడు నన్ను సైకిల్ ఎక్కించి వాడు పత్తా లేకుండా పోయిండే తల్లే. వామ్మో, అటు నుంచి పెళ్ళోళ్ళు అదేదో గొడుగేసుకొని ఒడుక్కొస్తున్నట్టున్నారుగా. ఇప్పుడు ఏం చేయాలా? బేకులు వేద్దామంటే బేకులు లేవు, బెల్లు మోగిద్దామంటే బెల్లు కొడదామంటే బెల్లు లేదు. ఇప్పుడు ఈ సైకిల్ పై పెళ్ళోళ్ళు గుద్దిందంటే ఏమనుకుంటారో ఏమో. ఇప్పుడు ఏం చేయాలా? అత్తగారు, మామగారు, తాతయ్య గారు, ముత్తాత గారు, వామ్మో వాళ్ళు ఇంకా దగ్గరికి వచ్చారు. ఏం చేయాలా? ఆ వాళ్ళ ముందు ఆ డప్పు కొట్ట కొట్ట వచ్చేది ఓబులేసాను అనుకుంటా. ఓబులేసి ఈ మధ్య డప్పు కొట్ట కూడా నేర్చుకున్నట్టుండు. ఇటు దొంగ సచ్చినోడు ఆటో నడుపుతుండు, రిక్షా నడుపుతుండు, అన్ని నడుపుతుండు. ఇప్పుడు డప్పు కూడా కొడతాడా? అమ్మయ్యా, సైకిల్ వాడికి వెళ్ళి తిప్పుదాం. వాడైతే సైకిల్ గుద్దుకున్నా గానీ నాకెట్టా వాడు పది రూపాయలు బాకీ ఇవ్వండి కాబట్టి వాడు నన్ను ఏమండు. వామ్మో, ఇంకా దగ్గరికి వచ్చారుగా. వచ్చే అంకమ్మో తొందర రావే తల్లే. వాళ్ళందరిని చూస్తుంటే భయం వేస్తుంది తల్లే. ఒరే ఓబులేసు, నువ్వు అట్టాగే ఉండరు, నీ పక్కకు పోమాకురు.
బాబు గారు, ఓ బాబు గారు ఎటుపోయారండి? అమ్మో, మా బాబు గారు అక్కడ కింద కూకొని సైకిల్ పక్కన నుండి ఏదో ఆలోచిస్తున్నట్టుండగా ఏదో ఆలోచిస్తున్నట్టు మా బాబు గారు ఎలా ఏదో పెద్ద పని పడి ఉంటుంది బాబు గారికి. బాబు గారి దగ్గరికి పోవాలి. ఆ బాబు గారు, నేను సైకిల్ బాగా నేర్పాను బాబు గారు. నాకు ఈ నెల నుంచి జీతం పెంచండి బాబు గారు. మీరు సైకిల్ తొక్కి తొక్కా అలసిపోయి ఇక్కడ ఎత్తిరాన్ని తీసుకుంటున్నారు అనుకుంటా బాబు గారు. ఒరే పోలయ్య, నువ్వు అక్కడే కదలకుండా ఉండి ఒకసారి నన్ను చేయి పట్టుకుని పైకి లేపురా. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు ఒరే పోలయ్య, దొంగ సచ్చినోడా, సైకిల్ అద్దెకు తెమ్మంటే ఈ బెల్లు బెక్కులేని మొండి సైకిల్ తెచ్చి నా కంట కప్పి నేను దిగటానికి పెట్టుకుని రాయి మాయం చేశావు కదరా. వామ్మో, ఆ ఓబులేసుగాడు కాబట్టి సరిపోయింది, కానీ అదే పెళ్ళి వాళ్ళకి గుద్దుంటే వాళ్ళు ఎంత గొడవ చేసేవాళ్ళురా. తెంగరోడా, నీకు పెంచుతారా జీతం పెంచుతా, ఈ నెల నుంచి నీకు జీతం పెంచుతా. పద పద, ఇంటికాడ నీకు పని కూడా ఉందిలే, పా ప ఇంటికి పా, నీ సంగతి చేస్తా దొంగ సచ్చినోడా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.